చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండల కేంద్రంలోని కాణిపాకం స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామిని ఆదివారం మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో CVR న్యూస్ ఛానల్ చైర్మన్ చలసాని వెంకటేశ్వరరావు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు ఘనంగా స్వాగతం పలికి స్వామివారి దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం స్వామివారి మూషిక వాహన మండపం వద్ద చిత్రపటాన్ని, తీర్థ ప్రసాదాలను అందజేసి వేద పండితుల చేత వేద ఆశీర్వచనాలు పలికించి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో CVR ఛానల్ చైర్మన్ చలసాని వెంకటేశ్వరరావు మిత్రులు, తిరుపతి CVR ఛానల్ బ్యూరో రమణ, పూతలపట్టు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిరంజీవి, ఆలయ అధికారులు, వేద పండితులు, ప్రధాన అర్చకులు పాల్గొన్నారు.